సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని వాక్యం ఫలించే వాక్యం, నిష్ఫలమైనది కాదు. కానీ అయినా మన జీవితాలు ఎందుకు దేవుని వాక్యం ఫలించట్లేదు? దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితాలు ఎందుకు నెరవేరట్లేదు? మనుషులు విస్మయిస్తున్నారని బాధపడిపోతున్నాం, మనుషులు మనతోని మాట్లాడట్లేదని బాధపడుతున్నాం, మనుషులు మన వెనుక మాట్లాడుతున్నారని బాధపడుతున్నాం. కానీ మనము దేవుడి పట్ల ఎలా జీవిస్తున్నాం ఒకసారి ఆలోచించామా? ఈ ఆలోచన కలగాలి. ఎందుకు దేవుని వాక్యం మన జీవితాల్లో ఫలించట్లేదని తెలుసుకోవాలంటే ముందుగా ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించాలి అనేది నా మనవి. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, చేతులు జోడించండి, వీలైన వారు మోకరించండి. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన దేవా, ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడిగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు ప్రభువా. మీ వాక్యం శ్రేష్టమైన వాక్యాన్ని చదివే కళ్ళునిచ్చారు ప్రభువా, పలికే నోటినిచ్చారు, వినే చెవులనిచ్చారు, గ్రహించే హృదయాన్ని ఇచ్చారు ప్రభువా, పాటించే ఒక శక్తినిచ్చారు. కానీ అయినా మేము విస్మయిస్తున్నాం, మమ్మల్ని క్షమించండి. ఇలాంటి బ్రతుకులు బ్రతుకుతున్నప్పటికీ మాపై మీరు కృప చూపెట్టి మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపిస్తున్నారు ప్రభువా. వీటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ప్రభువా క్యాథరిన్ గారు ప్రభువా మరియు ప్రసాద్ గారి కుటుంబం కొరకే, ఆరోగ్యాల కొరకే ప్రభువా, వారి కుమారుడు వివాహం కొరకే, మరొక కుమారుడు ఉద్యోగం కొరకే, రాజేంద్ర కుమారు మరియు ప్రభువా మరియమ్మ గారి వారి కుటుంబంలో బిడ్డలు ప్రభా అమృతప్రియ ఉద్యోగము వివాహం కొరకే, నితిన్ రాజు వ్యాపారం కొరకే, మరియమ్మ గారు రాజేంద్ర కుమార్ గారి ఆరోగ్యాల కొరకే ప్రభా, అదేవిధంగా యేసు కరుణాకర్ గారు ప్రభా వారి కుటుంబంలో ఆరోగ్యం కొరకే ఉన్న కోర్టు కేసు నుంచి విడుదల కొరకే, నిషిత గారు నాగేశ్వరరావు గారు ఆరోగ్యం కొరకే, మోకాళ్ళ నొప్పుల నుంచి విడుదల కొరకే, వెంకటరత్నం గారు ప్రభా సాయి కుమారి గారు ఆరోగ్యం కొరకే, సంపూర్ణ స్వస్థత కొరకే, బివి రాఘవులు గారు ఆరోగ్యం కొరకే, బ్రెయిన్ ఆపరేషన్ అయ్యింది సంపూర్ణ స్వస్థత కొరకే, అదేవిధంగా ప్రమీలాంటి సుప్రీత్ శాంత పరదేశి గారు ప్రవ్వ, జ్యోతి గారు మోషే బాబు గారు కొరకే, షారోన్ ఆంటీ గారు కొరకే, శ్రీలక్ష్మి గారు కొరకే ప్రభా, మా బాక్స్ హోల్డర్స్ మంత్లీ స్పాన్సర్స్ ప్రతి బిడ్డ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కౌశల్యమ్మ గారి కొరకే, ప్రభాకర్ ప్రసన్న ఆంటీ గారిని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీరు అనుగ్రహించిన మనుషులు, మీరు ఏర్పాటు చేసిన మనుషులు ప్రభా, వారు మమ్మల్ని విస్మయిస్తున్నారు, మాతో మాట్లాడట్లేదు, మా వెనుక మాట్లాడుతున్నారని మేము బాధపడుతున్నాం. కానీ జీవం కలిగిన వాక్యం, ఫలించే వాక్యాన్ని మేము ఎంతగా విస్మయిస్తున్నాం అనేది మేము గ్రహించలేకపోతున్నాం.
మమ్మల్ని క్షమించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ఈరోజు ఆ మేల్కొలుపు ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా కలిగించి మీ వాక్యం మా జీవితాల్లో ఫలించేలాగున చేస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. ఈ సత్యం సర్వలోకం తెలుసుకునేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లి సమానులు కౌశల్యమ్మ గారు, వారు నవాబ్పేట నెల్లూరు డిస్టిక్ వాస్తవ్యులు ప్రభా, వారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అమ్మగారు ప్రభా తను వెళ్ళలేకపోయినా ప్రభా పెద్ద వయసులో ఉన్నప్పటికీ సొంత కుమారులుగా యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహిస్తున్నారు. వారిని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందుతారని నమ్ముచున్నాం. విశ్వసిస్తున్న దేవుని వాక్యం ప్రభా ఎంత నష్టం మా జీవితంలో కలిగిస్తుందని ఆత్మీయ మేల్కొలుపు కలుగుతుందని మేము నమ్ముచున్నాం తండ్రి. ప్రభా కౌశల్యమ్మ గారిని వారి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరులు ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనం ఆజ్ఞ, అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలుపనీయుడి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం సూక్తి, నీవు స్వర్గం గురించి మాట్లాడేటప్పుడు నీ ముఖము వెలిగిపోనివ్వు, నువ్వు నరకం గురించి బాగా మాట్లాడేటప్పుడు నీ రోజువారీ ముఖం అలాగే ఉంటుంది. When you speak of heaven let your face light up, when you speak of hell well then your everyday face will do. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటూ, ప్రవ్వా ఈరోజు దేన్ని విస్మయిస్తున్నామో తెలుసుకొని దేవుడు వాక్యాన్ని విస్మయించకుండా దేవుడు అనుగ్రహించిన కుటుంబాన్ని, భార్యని, భర్తని, బిడ్డల్ని ప్రవ్వా విశ్వాసాన్ని విస్మయించకుండా ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడే అవకాశాన్ని ఈ వాక్యం ద్వారా అనుగ్రహించమని, వాక్యాన్ని బోధించబోతున్న నాతోని వినబోతున్న బిడ్డలతో మాట్లాడమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొకసారి మిమ్మల్ని ఈ విధంగా పలకరించే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ బాగున్నారా? వాతావరణం మారినట్టు మనుషులు మారిపోతున్నారు కదా. సంబంధాలు మారిపోతున్నాయి, మనస్తత్వాలు మారిపోతున్నాయి, కోపాలు పెరిగిపోతున్నాయి మన జీవితాలు. దేవుని వాక్యాన్ని విన్నట్టే కనపడుతుంది, కానీ విస్మయించేవారు ఎక్కువైపోయారు. విన్నట్టే కనపడుతుంది, కానీ దానికి వ్యతిరేకంగా జీవించేవారు ఎక్కువగా అయిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో మన జీవితాల్లో ఉన్నప్పుడు నా అనుకునేవారే మనకి శత్రువు అయిపోయినప్పుడు, నా అనేవారే మన జీవితాల్లో నిందలు వేసే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నప్పుడు స్వార్థం అనేది మన చుట్టుముట్టే మన సొంత వారి జీవితాల్లో తిరిగి ఆ స్వార్థాన్ని బట్టి మనల్ని విస్మయించే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఎటువైపు చూస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి అలజడగలిగే పరిస్థితుల్లో మన మనసు కుదురు లేకుండా మానసిక రుగ్మత వైపు నడిపించే పరిస్థితుల్లో, గుండె గాయమైపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎటువైపు మనం చూస్తున్నాం? ఆలోచించండి. నేను ఈరోజు ఒక వీడియో చూస్తున్నప్పుడు ఒక వీడియోలో అన్నమాట, ఈ రోజుల్లో బాగా ప్లేన్ క్రాషెస్ గురించి ఎక్కువగా వింటున్నాం కదా. ప్లేన్ క్రాషెస్ అన్నీ వింటున్నప్పుడు, టర్బులెన్స్ గురించి విన్నప్పుడు, మేడే మేడే అనే మాట ఇవన్నీ వింటున్నాం. ఒక ఫ్లైట్లో ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మనం అనేక మార్లు వింటూ వస్తున్నాం. ఈరోజు నేను చూసింది ఏంటిదనగా, ఒక వ్యక్తి ఫ్లైట్ ఎక్కాడంట. ఒక వ్యక్తి ఫ్లైట్ ఎక్కినప్పుడు తన పక్కకి ఒక మైనర్ బాలుడు కూర్చున్నాడంట. ఎక్కడ కూడా ఎవరు తల్లిదండ్రులు కానీ పెద్దవారు కానీ అతని చుట్టుముట్టు కనపడట్లేదు. వారిద్దరు ప్రయాణం చేస్తూ ఉన్నారంట. సడన్గా ఫ్లైట్లో ఒక టర్బులెన్స్, అనగా ఫ్లైట్లో ఏదో లోపం వచ్చి పరిస్థితి వచ్చి ఆ ఫ్లైట్ అంతా కదిలిపోతుందంట. కదిలిపోతుంటే ఇక్కడున్న యవనస్తుడు అంతా ఎంతగానో భయపడిపోయి ఆందోళనలో ఉండిపోయి అయ్యో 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 అనే పరిస్థితుల్లో ఆయన ఉన్నాడంట. అయితే పక్కకి సీట్లో ఉన్న ఆ మైనర్ బాలుడిని, చిన్న బాలుడిని చూసినప్పుడు ఆయన ఎంతో రిలాక్స్డ్గా, ఆయన ఎంతో నిశ్శబ్దంగా శాంతంగా ఉంటూ ఉన్నాడంట. అయితే నేను ఇంత భయపడిపోతున్నాను, ఇంత పెద్దవాడిని, నేను ఇంత జీవితాన్ని అనుభవించాను, ఇంత లోకాన్ని చూసాను, నేను భయపడుతున్నాను, నా పక్కకున్న బాలుడు భయపడట్లేదు ఏంటిది అని చెప్పి ఆ బాలుడిని అడిగాడు. ఫ్లైట్ అంతా ఊగిపోతుంది, ఫ్లైట్ నుంచి పైన ఆక్సిజన్ వచ్చేసాయి, అందరు భయపడిపోతున్నారు, ఆందోళనలో ఉన్నారు, యాంగ్షియస్ అయిపోతున్నారు, టెన్షన్ అయిపోయి పరిస్థితుల్లో బ్రతుకుతామో లేదో అనే అనుమానాల్లో ఉన్నప్పుడు నేను పక్కకుండా ఇంత పెద్దవాడిగా నేను భయపడుతున్నాను, నువ్వెందుకు భయపడట్లేదని ఆ చిన్న బాలుడిని అడిగాడు. ఆ బాలుడిచ్చిన జవాబుకి యవనస్తుడు ఆశ్చర్యపోయాడు. ఆ బాలుడిచ్చిన జవాబు, మీరు నా చుట్టుముట్టు ఎవరు పెద్దవారు కనపడట్లేదని మీకు ఒక అనుమానం వచ్చి ఉండొచ్చు. నేను ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉన్నాను, ఎందుకు ఇంత కాముగా ఉన్నానంటే ఆ ఫ్లైట్ నడిపేది నా తండ్రి అని చెప్పి అని అన్నాడంట. దేవుడి నామానికి మహిమ కలుగునుగా. ఆ బాలుడు ఉన్న ఉద్దేశం ఏంటిదనగా, ఆ ఫ్లైట్ నడిపేది నా తండ్రి కాబట్టి నా తండ్రి ఎంత కష్టకరమైన పరిస్థితుల్లో ఎంత టర్బులెన్స్ వచ్చినా ఎంత వచ్చినా నన్ను కాపాడుతాడు, ఈ ఫ్లైట్లో ఉన్న మనుషులను కాపాడుతాడు, ఏ విధంగా అయినా ఇది సేఫ్ ల్యాండింగ్ చేసేటట్టు చూస్తాడు నా తండ్రి అని చెప్పి అని అర్థం. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించండి, స్వార్థం పెరిగిపోయింది. నా అనేవాళ్ళే మనల్ని ఎంతగానో గాయపరుస్తున్నారు. మన చుట్టుముట్టు ఉన్న వారు మన జీవితాల్లో ఎంతో బాధ కలిగిస్తున్నారు. నమ్మిన వారే నమ్మక ద్రోహం చేసే పరిస్థితుల్లో మన చుట్టుముట్టు ఉన్నారు.
ఈ స్వార్థం కలిగి, అత్యాశ కలిగి, నమ్మిన వారే నమ్మక ద్రోహం చేసి మోసం చేసే పరిస్థితులు ఒక్కటి కలిగి ఉండండి. మీ జీవితానికి పైలట్గా పరిశుద్ధాత్మ దేవుణ్ణి, త్రియేక దేవుణ్ణి చేసుకొని మీరు చూడండి. ఎలాంటి పరిస్థితులైనా దేవుడు కాచి కాపాడే దేవుడు. ఆయన నోటి నుంచి వచ్చే మాట ఫలిస్తుంది, నిరర్ధకం కాదు, అది తప్పనిసరిగా ఫలిస్తుందని నమ్మకం కలిగి జీవించండి. ఆ నమ్మకం మీ జీవితాల్లో రావాలని మన తండ్రి సమానులు, అనేకులకి ఆత్మీయ తండ్రి అయిన జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. కాబట్టి మీ జీవితాల్లో make Lord as your pilot. Whenever there is turbulence, have the trust God's word is always fruitful. దేవుని వాక్యం ఎప్పుడు కూడా ఫలిస్తుంది, ఎల్లప్పటికీ ఫలిస్తుంది. ఆ నమ్మకం దేవుడు మీ జీవితాలు అనుగ్రహించి, ఏ స్వార్థం మీ చుట్టుముట్టున్నా అది మీ జీవితాల్లో ఫలించకుండా మీరు విజయవంతంగా ఉండి మీరు ఆశీర్వదించే విధంగా, ఏ గాయాలైతే మనుషులు కలిగించారో ఆ గాయాలను బట్టి కలిగే నొప్పి వారి జీవితాలు కలిగే విధంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ వస్తున్నాం. యాభై ఐదో అధ్యాయంలో తొమ్మిదో వచనం వరకు మనము ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు మనం ధ్యానించబోయేది పది నుంచి పదమూడు వచనాల వరకు మనం ధ్యానిస్తాం. ఎందుకు బ్రదర్ మీరు ఈ నాలుగు వచనాలు వేరుగా చెబుతున్నారు అనే మాట మనం గమనిస్తే, మనము ధ్యానించింది ఈ యాభై ఐదో అధ్యాయంలో దేవుడి యొక్క ఆహ్వానం. ఆ దేవుడి యొక్క ఆహ్వానం మన జీవితాల్లో తృప్తి కలిగించడానికి, అనగా ఎప్పుడైతే మన జీవితాల్లో ఈ లోకంలో ఉన్న వాటికి అసంతృప్తి కలిగి మనం జీవిస్తామో, దేవునిలో ఎల్లప్పుడూ సంతృప్తి కలిగి మనం జీవిస్తాం అనేది గ్రహించాలి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని కూడా మనం ధ్యానించింది ఏంటిది అనగా, మన జీవితాల్లో ఒక ఫిల్టర్ కలిగి జీవించాలి. అనగా ఆయన తలంపులు మన తలంపులు వంటివి కాదు, ఆయన మార్గాలు మన మార్గాలు లాంటివి కాదు అనే మాట ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఎంతో అద్భుతంగా రాయబడింది. కాబట్టి మన జీవితాల్లో ఆయన ఆహ్వానంలో మన జీవితాల్లో సంతృప్తి కలిగే విధంగా ఉంటుంది. ఆయన ఆహ్వానంలో మన జీవితాల్లో తలంపులలో నియంత్రణ కలిగే విధంగా ఉంటుంది. కాబట్టి మన తలంపులని మనం నియంత్రణ కలిగించి జీవించాలి అని అంటే మన జీవితాల్లో ఒక ఫిల్టర్ ఉండాలి. అనగా ఏ విధంగా ఫిల్టర్? మీరు చిత్రాన్ని చూడండి, ఏ విధమైన ఫిల్టర్ ఉంటుంది? టీ కాసుకునే తర్వాత ఫిల్టర్ చేస్తాం. మన ఇళ్లల్లో వాటర్ ఫిల్టర్స్ ఉంటాయి. అవన్నిట్లో ఏం చేస్తాయంటే ఏదైతే చెత్త ఉంటుందో అది మన దగ్గర కూడా రాకుండా ఫిల్టర్ చేస్తాయి. కాబట్టి మన జీవితాల్లో చెత్త రాకుండా, అనగా చెడు తలంపులు, చెడు ఆలోచనలు, మోసపూరితమైన ఆలోచనలు, స్వార్థపూరితమైన ఆలోచనలు రాకుండా ఎప్పుడైతే క్రీస్తు అనే ఫిల్టర్ని మనం పెట్టుకుంటామో అవి మన జీవితాల్లో రాకుండా క్రీస్తు అవన్నిటినీ తొలగిస్తారు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో ఆ ఫిల్టర్ అనేది ఉందా? ఈరోజు మన ప్రేమలో ఫిల్టర్ అనేది ఉందా? ప్రేమ అనగా వేషధారణ ప్రేమతో ఎక్కువ అయిపోయాయి. స్వార్థాన్ని బట్టి మన జీవితాల్లో లాయల్టీ అనేది ఉంది, అవసరాన్ని బట్టి మన జీవితాల్లో ప్రేమలు ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఫిల్టర్ కలిగి ఉండాలి. మన జ్ఞానంలో కూడా ఫిల్టర్ మనం కలిగి ఉండాలి. The wisdom, నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే కరెక్ట్ అనే విధంగా కాకుండా ఏవైతే వింటున్నాం అది నిజమైనవా కావా అనే విధంగా ఒక ఫిల్టర్ మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి అనేది మనం గ్రహించాలి. ఈరోజు మనం ధ్యానించబోయేది మూడో విషయం. ఆయన ఆహ్వానంలో సంతృప్తి ఉంది, ఆయన ఆహ్వానంలో మన తలంపులలో నియంత్రణ కలిగి జీవించేది ఉంది. మూడోది, ఆయన ఆహ్వానంలో మన జీవితాల్లో సాధించేది ఒకటి ఉంది. మన జీవితాల్లో సాధిస్తారు. He will accomplish. ఆయన ఆహ్వానిస్తున్నారంటే ఆయన చిత్తము మన జీవితాల్లో నెరవేరే విధంగా ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నారు. అది మనం సాధించే విధంగా మన జీవితాల్లో ఉంటారు అనేది మనం గ్రహించాలి. నాతో పాటు యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదో వచనం పదకొండో వచనం. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలకు భూమిని తడిపి విత్తువారికి విత్తనము భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చెయ్యునో అలాగే నా నోటి నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చెయ్యును. For as the rain comes down and the snow from heaven and do not return there, but water the earth and make it bring forth and bud, that it may give seed to the sower and bread to the eater. So shall my word be that goes forth from my mouth. It shall not return to me void, but it shall accomplish what I please, and it shall prosper in the thing for which I sent it. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నేను తెలుగులో చదివాను, ఇంగ్లీష్లో కింగ్స్ జేమ్స్ వర్షన్లో నేను చదివినప్పుడు మీరు గ్రహిస్తే దేవుని వాక్యము నిష్ఫలము కాకుండా అది ఫలించి మన జీవితాల్లో ఉంటుంది అనేది ఈ వచన సారాంశం. అనగా దేవుని వాక్యం సాధిస్తుంది, it will accomplish అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. కాబట్టి వర్షం కింద పడ్డాక తిరిగి వెళ్ళదు. దేవుని నోటి నుంచి వచ్చిన వాక్యం ఫలించే వరకు మన దగ్గరే ఆ వాక్యం, ఆ వాక్యానుసారంగా మనం జీవించే విధంగా ఉంటుంది అనేది మనం గ్రహించాలి. ప్రతి మనిషి జీవితంలో మీరు ఆలోచించండి, ప్రతి మనిషి కోరుకునేది దేవుని నుంచి శ్రేష్టమైనది కావాలని కోరుకుంటారు కదా. దేవుని నుంచి శ్రేష్టమైనది, we all want God's best in our life. దేవుడి నుంచి శ్రేష్టమైన జీవితం ఉండాలి, దేవుడి నుంచి వచ్చే శ్రేష్టమైన భర్త భార్య ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, చదువులు ఉండాలి, సమస్తము శ్రేష్టంగా ఉండాలని మన జీవితాల్లో కోరుకుంటాం. When the word of God has to accomplish, దేవుని వాక్యం ఏదైనా సాధించాలి మన జీవితాల్లో అనంటే ఏ దేవుడైతే మనకంటే ముందున్నారో ఆ దేవుణ్ణి మనం వెంబడించాలి.
The God who is a head of us, we need to follow or we need to be behind the God అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మన జీవితాలు ఆలోచించాలి, ఎవరిని మనం వెంబడిస్తున్నాం? మన జీవితాలు ఏదైనా సాధించాలంటే ఎవరిని మనం వెంబడిస్తున్నాం? ఇప్పుడు మనం ఏదైనా రూట్ వెళ్ళాలి, మనం ఏదైనా మార్గంలో వెళ్ళాలి, మనకు తెలియని మార్గంలో వెళ్ళాలి అని అంటే మనం ఎప్పుడైనా మన వెకేషన్కు కానీ ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు ఏం చాలామంది అనే మాట, నన్ను వెంబడించండి అండి, నా నాతో రండి అన్నాడు కదా. మేము మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా మీటింగ్ ప్లేస్కి వెళ్ళాలంటే ఎవరైనా యవనస్తులను పంపిస్తుంటారు. పంపిస్తే మేము వాళ్ళని వెంబడిస్తూ ఉంటాం. ఎందుకు? వాళ్ళు ముందుగానే అక్కడ ఉన్నారు, ఆ స్థానంలో ఉన్నారు, ఆ స్థానంలో అన్ని ఏర్పాట్లు చేశారు, మమ్మల్ని అక్కడ వారు ఆహ్వానించారు. ఈరోజు మన జీవితాల్లో మనం ఏదైనా సాధించాలి, ప్రాముఖ్యంగా దేవుని వాక్యం నిష్ఫలం కాకుండా, it will not be void అనగా మన జీవితాల్లో ఫలించాలనగా మనకంటే ముందుగా ఉన్న దేవుడు, మన కొరకు సమస్తాన్ని సిద్ధపరిచిన దేవుణ్ణి మనం వెంబడిస్తున్నామా అనేది ప్రాముఖ్యంగా ఈరోజు మనం ఆలోచించాలి. ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు సాధించాలి మన జీవితాలైన వాక్యం మన జీవితాల్లో ఫలించాలి అని అంటే మనం ఆలోచించాలి. కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. God will not fail. దేవుడు ఎప్పుడు కూడా వైఫల్యము చెందరు. దేవుడు చేసే కార్యాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. God does things very differently. కానీ మన జీవితాల్లో మనం ఎప్పుడైనా ఆలోచించాలి అని అంటే మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా He does things very differently. యెషయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. కాబట్టి నేను చెప్పే మాట, దేవుడు ఎప్పుడు వైఫల్యం చెందరు. దేవుడు ఎప్పుడు కూడా ఆయన చేసే కార్యాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి అనేది గ్రహించాలి. మనము అనుకున్నట్టు జరగాలి, మనం అనుకున్నట్టు ఈ విధంగా మార్పు రావాలి, మనం అనుకున్నట్టు ఈ సమయంలో ఇది జరగాలి అని మనం అనుకుంటాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు దేవుని వాక్యం ఎప్పుడు ఫెయిల్ కాదు. దేవుడు చేసే కార్యాలు మనం ఊహించిన వాటికంటే, ఆలోచించిన వాటికంటే ఆయన చాలా వేరుగా గొప్పగా ఉంటాయి అనేది మనం గ్రహించాలి. దేవుడిని వెంబడిస్తే, నేను చెప్పే మాట మళ్ళీ మనం గ్రహించవలసింది, ఈ వాక్యం మన జీవితాల్లో ఫలించాలి, ఇది నిష్ఫలం కాకుండా ఉండాలి అని అంటే మన జీవితాల్లో ఆయనను వెంబడించాలి. మన జీవితాల్లో నమ్మవలసింది ఏంటిదనగా ఆయన ఎప్పుడు వైఫల్యము చెందరు. మనం అనుకున్న దానికంటే గొప్ప రీతిలో ఆలోచించి మనం అనుకున్న వాటికంటే అత్యధికంగా గొప్ప రీతిలో చేసే దేవుడు ఉన్నారు అనేది ఈ మూడు విషయాలు మనం ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. బ్రదర్, వెంబడిస్తే ఏం జరుగుతుందంటే నిత్య జీవితం మన జీవితంలో మనం ఊహించిన దానికంటే అత్యధికంగా మన జీవితాలు ఆశీర్వదించి మనం ఫలించేటట్టు చేసే దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఈ వాక్యంలో ఉన్న ప్రవచనాన్ని మనం గ్రహించే పరిస్థితుల్లో ఆత్మీయ జీవితంలో ఉన్నామా అనేది ఆలోచించాలి. ఈ రోజుల్లో చాలా బాధాకరమైనది, ఎందుకు క్రైస్తవుల జీవితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఎందుకు మనం ఇంత సంఘాలు ఉన్నా సంఘాలన్నీ నిండిపోతున్నా, ఇంతగా మనం క్రైస్తవ్యం గురించి మాట్లాడుతున్నా, ఇంతగా క్రీస్తు గురించి మనం ఎంతగానో మనం వాక్యాన్ని విస్తరిస్తున్నాం, ఎంతో విదజల్లుతున్నప్పటికీ కూడా ఎందుకు ఇంకా క్రైస్తవుల జీవితాల్లో ఇంకా ఆ గొప్ప రీతిలో దేవుని వాక్యం ఫలించట్లేదా అంటే, నేను గమనించిన వాటిలో రెండు విషయాలు నేను చెప్పాలి అని అంటే, వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాం. వాక్యాన్ని విస్మయించి మిగతా వాటిలన్నింటిలో మనం పాల్గొంటున్నాం. కానీ ఈ రోజుల్లో మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా చూడండి, వాక్యానికి ఇచ్చే ప్రాధాన్యత వాక్యానికి ఇస్తున్నాం. ఆ వాక్యం మన జీవితాల్లో వింటున్నామా? ఏ జీవం కలిగిన వాక్యాన్ని అయితే మనం చదువుతున్నామో ఆ కళ్ళతో చదివిన వాక్యం హృదయంలో పెట్టుకునే విధంగా మనం జీవిస్తున్నామా? ఆ హృదయంలో పెట్టుకునే వాక్యం ఆత్మానుసారంగా నడిపింపబడే విధంగా మన జీవితాలు ఉన్నాయా అనేది ఆలోచించండి. మన కళ్ళు ఎంత శ్రేష్టమైనవంటే దేవుని యొక్క వాక్యం చదువుతున్నాయి. మన హృదయం ఎంత శ్రేష్టమైనది అంటే ఆ జీవం కలిగిన వాక్యం నిష్ఫలం కాకుండా ఫలించే వాక్యం మన హృదయాల్లో పెట్టుకుంటున్నాం. కానీ ఆ ఆత్మానుసారంగా is our soul touched? ఒక్కసారి మనం ఆలోచించండి. ఆ విధంగా మనం we are just ignoring the word of God. ఎక్కడైనా చూడండి, చెప్పాల్సిందైతే చెప్తున్నాము, కానీ చెప్పిన దాని తగ్గట్టు మన జీవితాల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. మన వాగ్దానంలో మనం గమనించండి. ఈసారి మా క్యాలెండర్లో ఉన్న వాగ్దానం భయపడకుడి, ప్రతి నెల భయపడకుడి అనే వాగ్దానం వేసినప్పుడు ఎంతమంది వారి జీవితాల్లో చెప్పే మాటలు మేము విన్నప్పుడు, అనయ ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి, ఈ విధమైన పరిస్థితులు, మొన్న ఒకరు వచ్చినప్పుడు ఈ విధమైన పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పిన మాట మా క్యాలెండర్ చూడండి. దేవుడు ప్రేరేపణతో దేవుడు ఇచ్చిన మాట, do not be afraid, భయపడకుడి. ఆ భయపడకుడి అనే వాగ్దానం మన జీవితాల్లో గ్రహిస్తే అది నిష్ఫలం కాదు, అది ఫలిస్తుంది. ఎందుకంటే నువ్వు భయపడకుండా జీవించు, దేవుడు నీ జీవితాల్లో ఏవైతే నిన్ను భయపడిస్తున్నాయో అవన్నీ తొలగించునుగాక. ఆమేన్. ఆ కార్యాలు చేయగలిగిన దేవుడు. కానీ వాక్యాన్ని మన జీవితాల్లో విస్మయించకుండా వింటున్నాం, చూస్తున్నాం, వింటున్నాం, చదువుతున్నాం, అన్నీ చేస్తున్నాం. ఆత్మానుసారంగా నడిపింపబడే విధంగా ఫలించేటట్టు మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఆలోచించండి, ఎప్పుడైనా దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అని అంటే మన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి ఆలోచించండి. దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అని అంటే మన వాక్యానుసారమైన ఆలోచనలు ఉన్నాయి, వాక్యానుసారమైన తలంపులు, వాక్యానుసారమైన ప్రవర్తన మన జీవితాల్లో ఉన్నాయా? ఎప్పుడైనా ఆలోచించామా? మన జీవితాల్లో ఎప్పుడైనా మీరు గ్రహించండి, దేవుని వాక్యము మన హృదయంలో ఉంది, వాక్యానుసారంగా మన జీవితాలు ఆత్మ నడిపింపు కలిగి జీవించామంటే ఎప్పుడైనా వాక్యానుసారమైన తలంపులు మన జీవితాల్లో కలిగి ఉంటాయి, వాక్యానుసారమైన ఆలోచనలు మన జీవితాల్లో కలిగి ఉంటాయి, వాక్యానుసారమైన ప్రవర్తన మన జీవితాల్లో కలిగి ఉంటాయి. ఎప్పుడైతే మన జీవితాల్లో హృదయంలో వాక్యము లేదు అనంటే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నట్టు. అందుకే మన జీవితాలు ఫలించట్లేదు.
దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి. ఆయన నోటి నుంచి వచ్చిన మాట నిష్ఫలం కాకుండా, it will not be void, it will be fruitful. అది ఫలిస్తుంది అంటే ఫలించకపోవడానికి కారణం నువ్వు నేనే. నీ జీవితం ఈరోజు ఈ విధంగా ఉంది అంటే ఒక్కసారి ఆలోచించు. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే ఒక్కసారి మనం ఆలోచించేది. దేవుడు మనల్ని సృష్టించింది ఆయనతో కలిసి సహవాసం చేయడానికి. దేవుడు ఎన్ని గొప్ప తలాంతులు ప్రతి మనిషికి ఇచ్చాడు. మన జీవితంలో కొన్ని ఇష్టాలు అయిష్టాలు ఉన్నప్పటికీ దేవుడితో సహవాసం చేసే అవకాశం, దేవుని కుటుంబ సభ్యుడిగా కుటుంబంలో ఒక భాగ్యంగా ఉండేటట్టు దేవుడు మన జీవితాల్లో అవకాశం ఇచ్చినప్పటికీ ఎందుకు దేవుని వాక్యం ఫలించట్లేదు అనగా ఆ వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాము కాబట్టి. కాబట్టి మన జీవితాలు దేవుడు మనల్ని సృష్టించింది మనలో పాపం ప్రవేశించడం అనే విధంగా దేవుడు సృష్టించలేదు. ప్రతి దాన్ని ఎదుర్కొనే శక్తితోనిచ్చారు. కానీ మానవుడి పాపాన్ని ఆహ్వానిస్తాడు. మీరు కానీ పది పదకొండవ వచనంలో గమనిస్తే, విత్తనం విత్తువాడు ఆహారాన్ని తినువాడు. మీరు గ్రహించండి, ఏ వ్యక్తి అయితే విత్తుతాడో ఆ వ్యక్తి ఆహారాన్ని కూడా తింటాడు. కానీ విత్తనము కానీ ఆహారం కానీ, ఇంగ్లీష్ బైబిల్ అద్భుతంగా రాయబడేది, the seed and the sower, bread and the eater. ఈ రెండు విషయాలు. సీడ్ ఉంది, సోయర్ ఉంది, బ్రెడ్ ఉంది, ఈటర్ ఉంది. మీరు గమనించండి, ఎవరైతే విత్తనాన్ని నాటుతారో సోయర్, ఏ విత్తనం అయితే బ్రెడ్గా మారుతుందో అతనే తింటాడు. కానీ దీంట్లో ఉన్న డిఫరెన్స్ మనం గమనిస్తే, సీడ్ నుంచి బ్రెడ్గా అయ్యే దాంట్లో మనం ఏ విధంగా దాన్ని మనం వాడుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుని వాక్యం విత్తినప్పుడు, మన జీవితంలో దేవుని జీవ ఆహారం మన జీవితాల్లో కలిగినప్పుడు మనం దేని విధంగా మన జీవితాలను మనం మలుచుకుంటున్నాము అనేది ఆలోచించాలి. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పే ఒకే ఒక మాట మీరు ఆలోచించండి, మీరు గ్రహించండి. ఆ వాక్యం ఫలించకపోవడానికి కారణం మనమేమో. ఆ వాక్యం దేవుడు ఎప్పుడు కూడా వైఫల్యం చెందరు. ఆయన వాక్యం వైఫల్యం ఎప్పుడు కూడా చెందదు. ఆ వాక్యం ఫలించే వాక్యం. కానీ మన జీవితాలు ఎందుకు అది ఫలించట్లేదు? మనము విస్మయిస్తున్నాము కాబట్టి అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను నా జీవితాల్లో ఒక్క మాట, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదో వచనం పదకొండో వచనం, దేవుని వాక్యం నిష్ఫలము కానిది, అది ఫలించేది. It is not void, it is always fruitful. ఎందుకు ఆ వాక్యం దేవుడి నోటి నుంచి వచ్చింది మన జీవితాల్లో ఫలించట్లేదు? God always wants the best మన లైఫ్లో. దేవుడు మన జీవితాలు ఎప్పుడైనా శ్రేష్టమైనది ఉండాలని కోరుకుంటారు. ఆ శ్రేష్టమైనది మనం పొందుకోవాలంటే ఆ వాక్యం మన జీవితాల్లో ఉంటుందా? ఫలించే వాక్యం మన జీవితాలు. ఎందుకు మన జీవితాల్లో వాక్యానుసారమైన తలంపులు, వాక్యానుసారమైన ఆలోచనలు, వాక్యానుసారమైన ప్రవర్తన ఎందుకు ఉండట్లేదంటే, ఇప్పుడున్న తరంలో అన్నీ చేస్తున్నాం, వాక్యానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మన జీవితాల్లో ఇవ్వట్లేదు. If you want to go ahead in your life, if you want success in your life, if you want to be a blessed life in your life, you need to follow the word of God. దేవుని వాక్యాన్ని మనం వెంబడించాలి. ఏ వాక్యం అయితే మన జీవితాల్లో జీవ ఆహారమై ఉంది, ఏ వాక్యం అయితే మన జీవితాల్లో ఫలిస్తుందో ఆ వాక్యాన్ని మనం వెంబడించాలి. వెంబడిస్తున్నామా? ఎందుకనగా మన జీవితాల్లో ఫలించకపోవడానికి కారణం we are ignoring. దేవుడు ఈరోజు నీకు తలాంతి ఇచ్చాడు, నీ జీవితాల్లో ఒక మంచి కాన్సన్ట్రేషన్ లెవెల్ ఇచ్చాడు. దేవుడు నీ అనేక వాటిలతో ఇచ్చాడు. God did not design us to be a sinners. దేవుడు మన జీవితాల్లో మనం సృష్టించింది, మనల్ని తయారు చేసింది పాపులుగా జీవించడానికి కాదు, ఆయన బిడ్డలుగా తలాంతులు కలిగి ఇచ్చారు. మన జీవితాలు కొన్ని ఇష్టాలు అయిష్టాలు ఇచ్చినప్పటికీ కూడా మనం గ్రహించవలసింది ఏది శ్రేష్టమైనదో మనం గ్రహించాలి, అవి గ్రహించాలి. ఈ లోకానికి మనము అసంతృప్తి కలిగి ఈ లోకంలో ఉన్న వాటికి we need to be dissatisfied. Then the satisfaction of the word will come into our life. ఎప్పుడైతే లోకాన్ని వాటిమైన వాటికి అసంతృప్తి కలిగి జీవిస్తామో మన జీవితాలు దేవుని వాక్యానికి సంతృప్తి కలిగి జీవిస్తాం. ఆ వాక్యం, if you want the word to accomplish, దేవుని వాక్యం మన జీవితాలు ఏదైనా సాధించే విధంగా ఉండాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, తమ్ముడు చెల్లెమ్మ అక్కయ్య అన్నయ్య అంకుల్ ఆంటీ, నేను చెప్పే మాట, మనకంటే ముందున్న దేవుడు, ఆ ముందున్న దేవుణ్ణి మనం వెంబడించగలిగితే, నేను చెప్పే మాట, ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ ఊర్లో ఉన్న వారిని మనం వెంబడిస్తాం. మీటింగ్కి వెళ్ళినా రండి బ్రదర్ అని వెంబడిస్తాం ఆ బండిని. ఆ విధంగానే దేవుణ్ణి వెంబడించండి. ఆయనను వెంబడిస్తే ఆయన ఇచ్చిన మాట వైఫల్యం చెందదు. ఆ దేవుడు వైఫల్యం చెందే దేవుడు కాదు. నీ జీవితాల్లో నువ్వు కోరుకున్న దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా నిన్ను ఆశీర్వదించి నీ జీవితం అనేకులకు ఆశీర్వాదంగా తీర్చిదిద్దే దేవుడు. విత్తనము నాటిన వాడే దాంతో వచ్చిన ఫలాన్ని తినగలిగేటట్టు చేయగలిగిన దేవుడు. వర్షం కింద పడ్డది అంటే వర్షం పైకి మళ్ళీ వెళ్ళదు. దేవుని వాక్యం నోటి నుంచి వచ్చిందంటే నీ జీవితాల్లో ఆ ఫలించే విధంగానే ఉంటుంది. అది ఫలించాలంటే ఫలించేటట్టు దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆ కార్యం జరగాలంటే నీ హృదయాన్ని దేవుడికి అర్పించు. శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతున్నావు, శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని వింటున్నావు, శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని నువ్వు పలుకుతున్నావు. కానీ ఆ వాక్యానుసారంగా నువ్వు జీవిస్తున్నావు. వాక్యానుసారమైన తలంపులు, వాక్యానుసారమైన ఆలోచనలు, వాక్యానుసారమైన ప్రవర్తన కలిగి నువ్వు జీవిస్తున్నావా అనేది ఒక్కసారి ఆలోచించు. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలి అంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన దేవా, పరిశుద్ధాత్ముడ, మీ ఆత్మ ద్వారా, ఈ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ వాక్యం నడిపింపబడిందని నమ్ముచు, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రభువా ఉన్న విస్మయించే ఆత్మని తొలగించి మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దీవించమని, మళ్ళీ కలుసుకునేంత వరకు బిడ్డలందరినీ క్షేమాన్ని కాపుదలను అనుగ్రహించి దీవించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.